I know మీ అందరు నన్ను బాగా తిట్టుకుంటారని, ఉన్నవి ఇవ్వకుండా కొత్తది ఎందుకు ఇస్తున్నావనే కదా. ఎందుకో కొత్త స్టోరీ స్టార్ట్ చేయాలనిపించింది, అందుకే స్టార్ట్ చేశాను. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇల్లాలు ప్రియురాలు పార్ట్ 1. ఎందుకు నన్ను ఇంతలా మోసం చేయాలి అనిపించింది? ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించాను కదా, అందుకే ఇంత మోసం చేసి నన్ను వదిలి వెళ్ళింది. నన్ను నేను కూడా అంతగా ప్రేమించుకోలే నిన్ను ప్రేమించినట్టుగా అని తన ఇల్లాలని తలుచుకుంటూ పెగ్ మీద పెగ్ వేస్తున్నాడు దేవ్. మత్తు ఎక్కగానే ఆమె మీద ఉన్న ప్రేమ మొత్తం ద్వేషంగా మారిపోతుంది. ఏం చేయాలో తోచక పెద్దగా అరుస్తున్నాడు. ఆ అరుపుకి దిక్కులు సైతం బాధపడుతున్నాయి. అతని గొంతులోని వేదన, కోపం ఎక్కువ అయ్యే కొద్దీ మందు ఎక్కువగా తీసుకుంటున్నాడు. ఇక ఇలా కాదని ఫోన్ తీసుకుని కాల్ చేస్తాడు. ఏ నీకు 10 minutes time ఇస్తున్నాను, వెంటనే నువ్వు నా ప్యాలెస్లో ఉండాలి అని కాల్ కట్ చేస్తాడు. కాల్ చేసిన ఆమె 10 నిమిషాల్లో అతని ముందుంటుంది. రూమ్లో నీకు శారీ ఉంది, వెళ్ళి కట్టుకొని రెడీగా ఉండు, 5 minutes time ఇస్తున్నా అంటాడు దేవ్ ఆ అమ్మాయితో. ఆ అమ్మాయి భయంగా ఆ గదికి వెళ్ళి చీరని కట్టుకుంటుంది. ఆ చీరని చూసి భయపడుతుంది. ఇంత పలచటి చీర ఎలా కట్టుకుంటారు ఏంటో దేవ్ గారికి నేనేం చెప్పలేను అనుకుంటూ దాన్ని చూసి సిగ్గుపడుతూ ఉంటుంది. చూస్తుంటే ఈరోజు చాలా కోపంగా కనిపిస్తున్నారు, నన్నేమీ ఇబ్బంది పెట్టరుగా అని ఆలోచిస్తూ ఉంటుంది. దీర్ఘ ఆలోచనలో ఉన్న ఆ అమ్మాయికి డోర్ సౌండ్ వినిపిస్తుంది. డోర్ తెరవడానికి వెళ్లే లోపలే 10 సార్లు డోర్ని కొడుతూనే ఉంటాడు దేవ్. ఎందుకు ఇలా కొడుతున్నాడు అనుకుంటూ ఫాస్ట్గా వెళ్ళి డోర్ తెరుస్తుంది ఆ అమ్మాయి. వినిపించడం లేదా నీకు, ఎన్నిసార్లు డోర్ కొట్టాలి అని కోపంగా మీదకు వెళ్తాడు దేవ్. అది సార్ నేను వస్తున్నాను, మీరే? హా నేనే, ఏంటి చెప్పు అంటూ గట్టిగా అరుస్తాడు. ఏం లేదు అని తలదించుకుంది ఆ అమ్మాయి. అయినా నిన్ను డోర్ ఎవరు లాక్ చేయమన్నారు, నేను వస్తానని తెలుసు కదా. దేవ్ కోపంలో ఉండేసరికి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఈ సైలెన్స్ నేను భరించలేను, మాట్లాడు అంటాడు. ఇంతలా నేను సైలెంట్గా ఉండబట్టే కదా నన్ను మోసం చేసింది సార్ అంటుంది ఆ అమ్మాయి. మాట్లాడకు, మాట్లాడకుండా రా అంటూ ఆమె చేయి పట్టుకుని బెడ్ మీదకు తీసుకువెళ్తాడు. ఆమె నడుముని శుతిమెత్తంగా తాకుతూ నుదుటి మీద చెక్కిల మీద ముద్దు పెడుతూ ఆమెని తనలో కలుపుకుంటూ ఉంటాడు దేవ్. ఆ అమ్మాయి అతనికి నచ్చినట్టుగా ఉంటుంది ఆ రాత్రి మొత్తం. మధ్యరాత్రిలో దేవ్ మేల్కొని, ఏయ్ నువ్వు నా బెడ్ మీద ఎందుకు ఉన్నావు, కింద పడుకో అంటాడు. సారీ అంటూ తన బెడ్షీట్ పిల్లో తీసుకొని నేల మీద వేసుకొని పడుకుంటుంది ఆ అమ్మాయి. మార్నింగ్ 8కి లెగుస్తాడు దేవ్. ఆ అమ్మాయి ఇంకా అక్కడే ఉండడం చూసి కోపంగా అరుస్తాడు. నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళలేదా? నీకు ఎప్పుడో చెప్పాను కదా మన పని అవ్వగానే ఇంటికి వెళ్ళిపోవాలి అని. సార్ మీరు నైట్ నన్ను అసలు వదిలిపెట్టలేదు అంటుంది ఆ అమ్మాయి భయంగా.
సరే, మార్నింగ్ అయిన తర్వాత త్వరగా లేచి వెళ్ళాలని తెలియదా అని అరుస్తాడు. క్షమించండి సార్, నేను లేవలేకపోయాను, నైట్ లేట్ అయింది కదా. నీ క్షమాపణలు నాకు అవసరం లేదు, డ్రైవర్ నంబర్ కూడా ఇచ్చాను కదా, కాల్ చేసి పిలవలేకపోయావా అని గట్టిగా అరుస్తాడు దేవ్ ఆ అమ్మాయి మీద. సారీ, ఇంకెప్పుడు అలా చేయను అంటూ ఏడుస్తుంది. ఏడిస్తే గుడ్లు పీకేస్తా, బయటకు పో అంటాడు. ఆ అమ్మాయి శారీ చేంజ్ చేసుకుని బయటకు వెళ్ళడానికి తలుపు తీస్తుంటే, డాడీ మీరు ఇంకా రావడం లేదేంటి అంటూ తలుపు కొడతాడు ఒక చిన్న బాబు. ఆ మాటలు వినిపించగానే వెంటనే దేవ్ ఆ అమ్మాయిని డోర్ తీయకుండా ఆపి సైడ్ గోడకి ఆనిస్తాడు ఆమెని. ఇష్, అరవకుండా ఇక్కడే ఉండు అంటూ ఆమె మూతి మీద చెయ్యి వేస్తాడు దేవ్. అతను అంత దగ్గరగా ఉండేసరికి, అదే కాకుండా అతని చెయ్యి ఆమె నడుము మీద ఉండేసరికి ఆమెకి ఎంతో హాయిగా అనిపిస్తుంది అతని స్పర్శ. అతన్నే ఫీల్ అవుతూ అలానే ఊహల్లో తేలిపోతూ ఉంటుంది ఆ అమ్మాయి. డాడీ తలుపు తీయండి అంటూ బాబు డోర్ తడుతూ ఉండేసరికి సైలెంట్గా ఉండు సరేనా అంటూ ఆమె చెవిలో చిన్నగా చెప్తాడు. అలానే అన్నట్టు పెదవులని ఆడిస్తుంది ఆ అమ్మాయి. ఆమె లేత పెదవులు చూసి చిన్నగా పెక్కిస్తాడు దేవ్. అతను చేసిన పనికి ఇంకా పరవశించిపోతుంది ఆ అమ్మాయి. డోర్ తెరిచి అతని కొడుకును చూసి ఏంటి అంటాడు. ఏంటి అంటావేంటి, నన్ను స్కూల్లో డ్రాప్ చేయవా అన్నాడు. డైలీ నువ్వే నన్ను వచ్చి లేపేవాడివి, ఈరోజు ఆయమ్మ వచ్చి నన్ను లేపింది. ఈరోజు డాడీ చాలాసేపు నిద్రపోయాడు, దానికి సారీ చెప్తున్నాడు నీకు అంటూ చెవులు పట్టుకుంటాడు దేవ్ వాళ్ళ కొడుకు ముందు. సారీ ఇలా చెప్పరు, నాకు ఐస్ క్రీమ్ కొనిపెట్టి చెప్పాలి అన్నాడు దేవ్ కొడుకు. 100 సార్లు చెప్పాను నువ్వు ఐస్ క్రీమ్ అడగొద్దని అంటూ కోపంగా ఆ పిల్లవాడి మీద అరుస్తాడు దేవ్. దేవ్ కోపాన్ని చూసి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఐస్ క్రీమ్ కొనిస్తే ఏమైపోతుందని ఎందుకు పిల్లోడిని అరుస్తాడు అనుకుంటుంది ఆ అమ్మాయి దేవ్ గురించి. దేవ్ కోపంగా అమ్మాయి వైపు చూసి నీ వల్లే ఇదంతా అంటాడు. సరిపోయింది, వాడు ఐస్ క్రీమ్ అడిగితే నన్ను అంటాడేంటి అనుకుంది ఆ అమ్మాయి. ఇప్పటికైనా ఇక్కడి నుంచి వెళ్తావా లేకపోతే హారతి ఇచ్చి సాగనంపాలా అంటాడు దేవ్ ఆ అమ్మాయిని. సారీ సార్, ఇప్పుడే వెళ్ళిపోతాను అంటూ డ్రైవర్కి కాల్ చేయబోతుంటే, నువ్వు మార్నింగ్ లేచి ఇంటికి వెళ్ళనందుకు ఈరోజు నీకు పనిష్మెంట్ ఉంది అన్నాడు. ఏంటో అన్నట్టుగా చూస్తుంది ఆ అమ్మాయి. ఈరోజు నేను డ్రైవర్ డ్రాప్ చేయడు, నువ్వు ఆటో ఎక్కి వెళ్ళు. సరే అని తల ఊపి ఫాస్ట్గా ఆటో కోసం బయటకు వెళ్ళిపోతుంది ఆ అమ్మాయి. బేబీ నైట్ అయింది, త్వరగా రావచ్చు కదా, నీకోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను తెలుసా అంటుంది నేహ ఫోన్లో. సారీ బేబీ, బాస్ ఉన్నాడు చూడు, చాలా పెద్ద వర్క్ ఇచ్చాడు, 30 మినిట్స్లో నీ ముందు ఉంటాను, ఆల్రెడీ స్టార్ట్ అయ్యాను, పార్కింగ్ ఏరియాలోనే ఉన్నాను అంటాడు. నీ సారీలు నాకొద్దు అంటూ కోపంగా కాల్ కట్ చేస్తుంది నేహ. కట్ చేసింది.
ఈ అమర్ మాట వినిపించుకునే వాళ్లే లేరా అని ఫీల్ అవుతూ ఉంటాడు. నేహాని కూల్ చేయడానికి దారిలో ఐస్ క్రీమ్ కొనుక్కొని ఇంటికి వెళ్తాడు. కాలింగ్ బెల్ ఎన్నిసార్లు కొట్టినా నేహ డోర్ తెరవదు. సరిపోయింది, ఆ అమ్మాయి గారు పిచ్చ కోపంలో ఉన్నట్టున్నారు అని ఫోన్ తీసి కాల్ చేస్తాడు అమర్. నేహ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది కానీ ఏమీ మాట్లాడదు అతనితో. డార్లింగ్, నీకు ఎన్నిసార్లు సారీ చెప్పమన్నా చెప్తాను, ప్లీజ్ డోర్ తెరవే, ఇలా ఏడిపించడం తప్పే. అసలే ఆఫీస్లో మేనేజర్ టార్చర్ తట్టుకోలేక పోతుంటే ఇక్కడ నువ్వు కూడా మొదలుపెట్టావా? ఆ మాటలకి నేహాకి కోపం వచ్చి మెసేజ్ చేస్తుంది, నా లవ్ నీకు టార్చర్గా కనిపిస్తుందా అని. దేనికోసం మెసేజ్ చేయాలా, దీనికోసం మెసేజ్ చేయాలా, ఆల్రెడీ కాల్లోనే ఉన్నాను కదా చెప్పొచ్చుగా అంటాడు ఫోన్లో. నేహ మళ్ళీ సైలెంట్ అయిపోతుంది. ఇంకా ఎంతసేపు డోర్ బయట ఉండాలి, ఇలానే ఇంకొంచెం సేపు ఉంటే చాక్లెట్స్ ఐస్ క్రీమ్స్ అన్నీ కరిగిపోతాయి అన్నాడు అమర్. ఐస్ క్రీమ్స్ చాక్లెట్స్ అనగానే నేహ వెళ్ళి డోర్ తెరుస్తుంది. నీకు నాకన్నా ఇవే ఎక్కువయ్యాయి కదా అంటూ కోపంగా వాటిని ఆమె చేతిలో పెట్టి ఫ్రెష్ అవడానికి వెళ్తాడు అమర్. నేహ అవన్నీ పట్టించుకోకుండా ఐస్ క్రీమ్ చాక్లెట్స్ మొత్తం తినేస్తూ ఉంటుంది. అమర్ ఫ్రెష్ అయి వచ్చి నేహాను చూస్తాడు. డల్గా ఒక మూలను కూర్చొని ఉంటుంది. ఖాళీ అయిన ఐస్ క్రీమ్ బాక్సెస్ చాక్లెట్స్ చూసి పీకల దాకా తిన్న తర్వాత కూడా ఇంకా కోపం తగ్గలేదా అంటాడు. ఏం చేస్తే తగ్గుతుంది యువరాణి గారికి అంటాడు. నేహ మొహం అలకగానే పెడుతుంది. టార్చర్ పెట్టకే బాబు, చెప్పు ఏం కావాలి? కిస్ కావాలి అంటుంది స్లోగా నేహ. డిన్నర్ చేసిన తర్వాత నైట్ అంతా చేసేది ఆ పనే కదా అంటాడు అమర్ కొంటగా చూస్తూ. కిస్ కావాల్సింది నాకు కాదు, నా అట్లకాడికి, నీ మూతితో కావాలి అంటుంది. అయితే నన్ను కొట్టాలి అని ఫిక్స్ అయ్యావన్నమాట. సర్లే నువ్వేం చేసినా భరించాలిగా అంటూ అట్లకాడ తెస్తాడు కిచెన్లో నుంచి. కొట్టవే నీకు ఇష్టం వచ్చినట్టు అంటాడు అమర్ నేహ ముందు కూర్చొని. అట్లకాడ చల్లగా ఉంది, పోయి పొయ్యి మీద పెట్టి తీసుకురా అంటుంది నేహ. నా మూతి మీద వాత పెట్టేద్దామనే అంటూ కోపంగా అమర్ నేహ మూతి మీద ఘాటు పెట్టేస్తాడు. ఈడియట్, ఎంత సున్నితంగా కిస్ చేయాలో కూడా నీకు తెలియదా అని కోపంగా చూస్తుంది. నీలాంటి వైల్డ్ బేబీకి ఇలాంటి వైల్డ్ కిస్లే సూట్ అవుతాయి అంటాడు. ఇలానే నా కడుపు మార్చుతూ ఉంటావా లేకపోతే ఏమైనా పెడతావా అంటాడు అమర్. ఫ్రిడ్జ్లో బ్రెడ్ ఆమ్లెట్స్ ఉన్నాయి, వేసుకొని తిను అంది. ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా అవే తిన్నాను, నైట్ డిన్నర్ కూడా అవేనా? నాకు వంట రాదు అని తెలుసు కదా, ఎందుకు కొత్తవి అడుగుతావు అంది నేహ. మార్నింగ్ అంతా ఇంట్లోనే కూర్చున్నావు కదా, నేర్చుకోవా అంటాడు అమర్. అమర్ అరుపు ఎక్కువ అవుతుంటే కూల్ చేయాలి అని బేబీ అంది స్మూత్గా నేహ. హా అంటూ మెల్ట్ అవుతూ నేహ నడుము పట్టుకుంటాడు అమర్.
ఎపిసోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ ఎపిసోడ్ ఎలా ఉంది, ఏమనిపించింది, ఏంటి షార్ట్ ఎపిసోడ్ పెట్టింది మేడం అనుకుంటున్నారా? మేడం కాదులే, జ్యోతి అనుకోండి. ఎందుకంటే మీకు స్టోరీ ఎలా అనిపిస్తుంది ఏంటి అవన్నీ చెప్తారు అని చెప్పేసి షార్ట్ ఎపిసోడ్ అయి పెట్టాను. లాంగ్ ఎపిసోడ్ ఇస్తున్నా కూడా అంత లేట్ అయిపోతుంది. షార్ట్ షార్ట్ ఎపిసోడ్స్ అయితే 2 అన్నా ఇవ్వచ్చు అని చెప్పేసి నేను ఒక ప్లాన్ వేస్తున్నాను. ఈ రోజు నుంచి కొంచెం షార్ట్ అప్డేట్స్ ఇద్దాం అనుకుంటున్నాను. మరి మీరేమంటారో, మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేయండి. స్టోరీ సక్సెస్ అయ్యి రన్ అవుతుంది బాగుంది అన్నప్పుడు పర్ డేకి 2 ఎపిసోడ్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తా. అప్పటి వరకు అయితే ఒక ఎపిసోడ్తో అడ్జస్ట్ అవ్వండి. మీకు ఎలా అనిపించింది నా కొత్త స్టోరీ అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ చాలా రోజులైంది కదా నేను ఇంతసేపు ఏదో ఒక టాపిక్ మీతో మాట్లాడి, ఎందుకంటే అసలు కుదరనే కుదరట్లేదు. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసిన బాయ్ బాయ్ గుడ్ నైట్ అని చెప్పేస్తున్నాను. ఈరోజు గుడ్ ఈవినింగా, గుడ్ నైటా, గుడ్ ఆఫ్టర్నూన్ అన్నీ మీరే అనుకోండి. ఏదైతే అది మీరు ఎప్పుడు చదివితే అది మీరు తీసేసుకోండి ఈ స్టోరీ గురించి. అండ్ స్టోరీ ఎలా ఉందో మాత్రం చెప్పడం కామెంట్ చేయదు. Each and every comment count అవుతుంది. మీ కామెంట్స్ని బట్టే నేను నెక్స్ట్ అప్డేట్ ఇవ్వడానికి క్విక్గా ప్లాన్ చేసుకుంటాను. ఎందుకు నాకు ఓల్డ్ స్టోరీస్కి బోర్ కొట్టేసింది అంటే ఇప్పటివరకు ఇచ్చిన స్టోరీస్ అప్డేట్స్ ఇవ్వాలంటే కొత్తగా అనిపించడం లేదు. కొత్త లోకంలోకి వెళ్ళాలి అనిపించేసి నేను న్యూ స్టోరీ అయితే స్టార్ట్ చేశాను. సో ఈ న్యూ స్టోరీ మళ్ళీ నన్ను కంబ్యాక్ చేస్తుందో లేదో చూద్దాం. అండ్ వెయిటింగ్ అనమాట మీ రెస్పాన్స్ కోసం. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ పార్ట్ కోసం కామెంట్ చేస్తే మీరు ఎంతమంది కామెంట్ చేస్తే అంత క్విక్గా నెక్స్ట్ పార్ట్ అయితే ఇచ్చేస్తాను. చాలా అంటే చాలా interesting and romantic, dramatic. And దేవున్నాడు చూసాడా, పెద్ద కోపిస్ట్ అనమాట. మన ఆ పాప పేరు ఇంకా రివీల్ చేయలేదు కదా, ఆ పాప పేరు నాకు కూడా గుర్తులేదు. సో స్టోరీలో ముందు ముందు వస్తుంది. సో మీకు నచ్చిందా? ఏ పేరు బాగుంది, ఆ పేరు బాగుందా, నేహా అమర్ పేరు బాగుందా, మీకు ఏ పేరు నచ్చిందో చెప్పండి, కామెంట్ చేయడం మర్చిపోయింది. ఇంకా స్టోరీ ఫస్ట్ పార్టే కాబట్టి ఏదనేది మీకు ఇంకా క్లారిటీ వచ్చి ఉండదు. సో ముందు ముందు ఎపిసోడ్స్లో ప్రతిదీ క్లారిటీగా తెలుసుకుందాం. అండ్ అంతే, ఈ రోజుతో వార్తలు సమాప్తం. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో నెక్స్ట్ వార్తలతో మీ ముందుకు వస్తాను. నేను మీ Jyothi. Bye bye, love you all of you.